నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం రైతు సాయం పెట్టుబడి కింద, రైతు భరోసా కింద నియమ నిబంధనలు విధించబోయే ముఖ్య విషయం గురించి. రైతు బంధు అంటే గత ప్రభుత్వం రైతు బంధు కింద జమ చేసిన, రైతు ఖాతాలో జమ చేసిన పెట్టుబడి సాయాన్ని ఈ కొత్త ప్రభుత్వం రైతు భరోసా కింద దాన్ని మార్చి ఇవ్వనుంది. రైతు బంధుని రైతు భరోసా కింద మార్చి ఇవ్వనుంది. అయితే ఈ రైతు భరోసా కింద ఇవ్వటానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ప్రభుత్వం తీసుకునే నియమ నిబంధనలు, పెట్టే నియమ నిబంధనలు రైతుల ఖాతాల్లోకి ఏ విధంగా జమ చేయదలుచుకుందనేది మనం మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఈ భరోసా, రైతు భరోసా పథకం అందరి రైతులకు వర్తించాలంటే అందరూ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది తెలుస్తుంది. వాళ్ళు ప్రజాభిప్రాయం సేకరించి డిసెంబర్ నెల నుంచి కూడా తీసుకుంటున్న నిర్ణయాన్ని బట్టి, వాళ్ళు చెప్తున్న విషయాలను బట్టి, తెలుస్తున్న విశ్వసనీయ వర్గాల నుంచి తెలుస్తున్న విషయాలను బట్టి ఈ రైతు భరోసా పథకం రైతు ఖాతాల్లో జమ కావాలంటే తప్పనిసరిగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే రైతులు పంట సాగు చేసిన విస్తీర్ణం ఎన్ని ఎకరాలు సాగు చేసినప్పుడు, ఎన్ని ఎకరాలు భూమి ఉన్న, ఎగ్జాంపుల్ పది ఎకరాలు భూమి ఉన్న రైతు కనుక ఒక ఏడు ఆరు నుంచి ఏడు ఎకరాల్లో సాగు చేస్తే మనం ఇచ్చే దరఖాస్తులో ఖచ్చితంగా ఆ సాగు చేసిన వివరాలే అందివ్వాల్సి ఉంటుంది. అయితే ఈ విధి విధానాల గురించి గత డిసెంబర్లోనే కేంద్ర సారీ రాష్ట్ర మంత్రివర్గం ఒక బట్టి నేతృత్వంలోని శ్రీధర్ బాబు గారు, పొంగులేటి మరియు ఈ మిగతా మంత్రివర్గ సభ్యులతోని ఉపరాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం కూడా నిర్ణయించడం వేయటం జరిగింది. ఆ కమిటీ సభ్యులు రాష్ట్రాల్లో, ఉమ్మడి జిల్లాల్లో, మన రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల్లో ఈ ప్రజా సదస్సులు నిర్వహించి ప్రజాభిప్రాయం కూడా సేకరించడం జరిగింది. ఆ సేకరించిన ప్రకారం ఈ ఉపస రాష్ట్ర మంత్రి సంఘం ఏమైందంటే ఈ కొన్ని విధి విధానాలు నిర్ణయించినట్టు కొంతమంది చెప్తున్నారు ఇప్పుడు. అయితే ఒక రైతుకి పది ఎకరాల భూమి ఉన్నట్టయితే ఆరేడు ఎకరాల్లో పంట వేస్తే ఖచ్చితంగా ఆ వివరాలే పొందుపరచాలి మనం తీసి పెట్టే దరఖాస్తులో. పంట వేసినట్టు ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సాయం వస్తుందని చెప్తున్నారు. ప్రతి రైతుకు ఇన్ని ఎకరాలు మాత్రమే రైతు బంధు వర్తిస్తుందనే నిబంధన విధించే అవకాశం కనిపించట్లేదు. ఇక భూమి సాగు చేసే వారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆధ్వర్యంలోని రాష్ట్ర ఉప మంత్రి సంఘం, మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదించింది. ప్రభుత్వ ఉద్యోగులైనా ప్రైవేటు ఉద్యోగులైనా ఆదాయం పన్ను చెల్లించేవారైనా వారికి ఉన్న భూమి సాగు చేసినట్లయితే రైతులకు పెట్టుబడి సాయం అందించనున్నట్లు తెలుస్తుంది.
గురువారం అంటే రెండు రెండో తారీఖు జనవరి ఒకటి రెండో తారీఖున సచివాలయంలో మంత్రులు భట్టి, శ్రీధర్బాబు మరియు పొంగులేటి, కోమటిరెడ్డి గారు సమావేశమై పై విధంగా ప్రతిపాదనలు చేసినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై క్యాబినెట్లో కూడా చర్చించి ఆ అధికారులు ధృవీకరించనున్నారు. ఈ బీడు భూములు, కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు అసలు సాగులే సాగులో లేని భూములకు మాత్రం రైతు భరోసా ఇవ్వకూడదని ప్రతిపాదనలు పంపించినట్టు తెలుస్తుంది. ఈ నెల ఐదు ఆరు తేదీలు అంటే జనవరి ఐదు నుంచి ఆరు ఏడు తారీఖు లోపల గ్రామాల్లో సభలు నిర్వహించి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. సంక్రాంతి పండుగ నుంచి అంటే మే మన జనవరి పద్నాలుగు నుంచి ఒక నెల రోజుల లోపల ఈ రైతు భరోసా నిర్ణయించినట్టుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందనేది తెలుస్తుంది. అయితే దశల వారీగా వేస్తారనేది నెల రోజుల లోపల ఆ స్కీమ్ ఎంతమంది లబ్ధిదారులు ఉంటారో వాళ్ళని ఈ ఐదు ఆరు ఏడు తారీఖుల్లో గ్రామ సభలో దరఖాస్తులు స్వీకరించి వాటిని స్క్రూటినీ చేసి ఎంతమంది అర్హులు ఉంటారనేది తేల్చేసి ఒక నెల రోజుల లోపల ఈ ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ ధరణి రెక్క లెక్కల ప్రకారం ఒక కోటి యాభై లక్షల భూమి ధర గత ప్రభుత్వం రైతు బంధు పథకం ఇచ్చినట్లుగా రికార్డులు చూపిస్తున్నాయి. అయితే ఈ కొత్త ప్రభుత్వం ఈ సంవత్సరం నిర్ణయించే భూమి ప్రకారం ఆ కోటిన్నర ఎకరాలు కాకుండా ఒక ఒక ఇరవై లక్షలు భూములు రాళ్ళు రప్పలు సాగులో లేని భూములు ఉన్నట్లు ఈ ప్రభుత్వం లెక్కలు తీసింది. ఒక కోటి ముప్పై లక్షల వరకు సాగు భూమి ఉన్నట్లు ఇప్పుడు చెప్తున్నారు. అలాగే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఎకరానికి యాసంగికి ప్లస్ వర్షాకాలానికి యాసంగి కలిపి ఎకరానికి ఐదు వేలు చొప్పున ఏ సీజన్కి ఆ సీజన్ నిర్ణయించింది నిర్ణయించింది. కానీ కొత్త ప్రభుత్వం ఏం చేసిందంటే ఏ సీజన్కైనా ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి రైతు భరోసా కింద అప్పుడు హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రకారమే ఇప్పుడు సాగులో ఉన్న భూమి కోటి ముప్పై లక్షల వరకు ఉంది కాబట్టి ఈ కోటి ముప్పై లక్షలను కూడా ఈ రైతు భరోసా రైతుల ఖాతాలకి అందివ్వనున్నట్లు తెలుస్తుంది. అయితే ఇంతకుముందు గత ప్రభుత్వం ఇచ్చినట్టు కాకుండా ఈ ప్రభుత్వం ఏమో IT ఉద్యోగులకి, ప్రభుత్వ జీతాలు తీసుకునే ఎంప్లాయీస్కి వాటికి ముందు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నప్పటికీ వివిధ వర్గాల నుంచి ఆలోచించి ఆ భూములు సాగులో ఉన్నాయి కాబట్టి కోటి ముప్పై లక్షల వరకు సాగులో ఉన్న భూములకు మాత్రం ఇస్తే సరిపోతుందని చెప్పి క్యాబినెట్కి ఈ రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం ఈ భట్టి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఉపసంఘం ఏం చేసిందంటే క్యాబినెట్కి ప్రతిపాదనలు పంపింది. ఎలా అంటే ఇప్పుడు డాక్టర్లు కావచ్చు, వైద్యులు కా మన ఇంజనీర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వీళ్ళందరికీ ముందు ఇవ్వకూడదని అనుకున్నప్పటికీ చాలామంది IT కడుతున్నారు, విధాలుగా ఆదాయం పన్ను కడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా రైతు బంధు ఇవ్వకూడదని ముందు ఈ ఉప సంఘం మంత్రివర్గం నిర్ణయించుకున్నప్పటికీ తర్వాత మళ్ళీ ఆలోచించి కోటిన్నర ఎకరాల్లో ఈ బీడు భూములు, రాళ్ళు, రప్పలు, అసలు సాగులో లేని భూముల్ని తీసేసి సాగులో ఉన్న వాటికి అర్హులైన అందరికీ కూడా ఈ రైతు భరోసా కింద అందివ్వనున్నట్లు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అందరి అభిప్రాయాలు సేకరించిన తర్వాత రైతుల నుంచి కూడా దరఖాస్తులు తీసుకొని సంక్రాంతి నుంచి మొదలుపెట్టి ఈ కోటి యాభై లక్షల నుంచి ఒక ఇరవై లక్షలు సాగులో లేదు కాబట్టి ఆ భూమిని తీసేసి మిగతా కోటి ముప్పై లక్షల ఎకరాలు వాళ్ళు లాయర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, IT చెల్లించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అందరికీ కూడా ఈ సాగులో ఉన్న భూమి వరకు చెల్లించాలని మంత్రి వర్గ ఉపసంఘం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ రేపు జరగబోయే క్యాబినెట్కి ఈ ప్రతిపాదనలు పంపిస్తున్నట్లు కూడా బయట కొంచెం ప్రభుత్వ వర్గాలు రేపు ధృవీకరించనున్నారు. ఇది కనుక జరిగితే ప్రతి పేద రైతు లబ్ధి పొందనున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇంతకుముందులాగా ఈ సాగులో లేని భూములకి, గుట్టలకి, రాళ్లకి, రోడ్లకి అన్నిటికి కూడా దుర్వినియోగం చేసినట్టుగా విమర్శలు కూడా ఎదురయ్యాయి. ఇప్పుడు ఆ విమర్శలను ఎదుర్కొని ఆ విమర్శలు మళ్ళీ రాకూడదని ప్రభుత్వాల నుంచి, పేద ప్రజల నుంచి కూడా, పేద రైతుల నుంచి కూడా ఆ విమర్శలు రాకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే అసలు సాగులో ఉన్నది ఎంత, సాగులో లేనిది ఎంత భూమి అని చెప్పి వాళ్ళు ధరణి లెక్కల ప్రకారం తీసేశారు. ఆ భూమి తీసేసి మిగతాది కోటి ముప్పై లక్షల వరకు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఈ ఇందులో ఇంతమంది అర్హులు అవుతారు, ఎంతమంది దీంట్లో అనర్హులు అవుతారు అనేది రేపు దరఖాస్తులు ఐదు ఆరు ఏడు తే తేదీల్లో గ్రామ సభల్లో తీసుకునే రైతుల దగ్గర నుంచి తీసుకునే దరఖాస్తు దరఖాస్తుల్ని పరిశీలించిన పిమ్మట ఈ కోటి ముప్పై లక్షల లబ్ధిదారులు కూడా ఎంతమంది అర్హులు ఉంటారు అనేది రేపు తెలుస్తుంది. కాబట్టి ప్రతి రైతులకి, ప్రతి జిల్లాలో, ప్రతి మన GOLDEN AGRITECH రైతులు ఎవరైనా సరే మీకు మీ గ్రామాల్లో జరిగే గ్రామ సభలు ఖచ్చితంగా హాజరై మీకున్న పది ఎకరాల భూమి ఉంటే పదిహేను ఎకరాల భూమి ఉన్నా, ఐదు ఎకరాల్లో సాగు చేస్తే ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు సాగు చేస్తే ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు సాగు చేస్తే ఎనిమిది ఎకరాలు సాగు చేసినంత వరకు మీ వివరాలు పొందుపరిచి ప్రతి ఒక్కళ్ళు కూడా IT కట్టినా సరే, మీరు ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఎవరైనా సరే ప్రభుత్వం రేపు క్యాబినెట్ నిర్ణయించే ప్రకారం ప్రతి అర్హులకి అందుతుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా ఎన్ని పనులు ఉన్నాయి, ఈ మూడు రోజులు కీలకం కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ జిల్లాలో ఆ జిల్లాలో గ్రామ సభలు నిర్వహిస్తారు, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు ప్రభుత్వాలు, ప్రభుత్వ వర్గాలు. కాబట్టి విధిగా అందరూ ప్రతి ఒక్క రైతు కూడా అందరు విధిగా ఆ సభల్లో మీ దరఖాస్తులు ఇచ్చి ప్రతి ఒక్క పేద రైతు లబ్ధి పొందాలని మా GOLDEN AGRITECH తరఫున మీ అందరినీ పేరు పేరున కోరుతూ, అందరూ పేద రైతులు పెట్టుబడి సాయం ఇప్పటికే ఒక సీజన్ పోయింది కాబట్టి ఈ సీజన్లో అందరూ అందుకుంటారని ఆశిస్తూ మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని ఇంకా మన రైతులు, ఇతర వర్గాల మన అగ్రికి సంబంధించిన రైతులు ఎవరన్నా ఉంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని, ఈ GOLDEN AGRITECH ఛానల్ని మరింతమంది చూసి నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తూ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. నమస్కారం అండి.